హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి, చక్కగా ఉండాలి. మన లైఫ్లో మనము ఇన్నర్ వర్క్ అంటూ ఒక ముఖ్యమైన ప్రథమమైన మనకి ఇచ్చారు భగవంతుడు. అది చేసుకుంటూ అందరి మనుషుల్లాగా కాకుండా మనము ప్రత్యేకంగా అందరినీ క్షమిస్తూ ప్రతిరోజు కొత్తది నేర్చుకుంటూ దైవ జ్ఞానంలో మనము గొప్పగా ఎదగాలని భగవంతుడు ఇచ్చారు. ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీ అనగానే మీరు ఎక్కడైనా ఏదైనా మీరు గూగుల్లో కొట్టినా ఏది కొట్టినా ఏది చేసినా అని మనకు ఒక నెగిటివ్ థాట్ లాగా కొన్ని ఫొటోస్ రావడం కానీ కొన్ని మెసేజెస్ రావడం కానీ ఉంటుంది. కాకపోతే మనము పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్గా చూస్తే కనుక ప్రశాంతంగా మనము దైవ జ్ఞానంలో ఉన్నాము, దైవ జర్నీలో ఉన్నామని తెలుస్తుంది. అవునండి, దీంట్లో ఫిజికల్ అట్రాక్షన్ అనేది చాలా కామన్గా ఉంటుంది. కాకపోతే మీ డిఎం మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు అది మీరు మీ మీద కంట్రోల్ ఉంటుంది. ఫెమినీ అనేది పార్వతీ తత్వం కాబట్టి తనకి అనుకూలంగా మీరు తను చెప్పినట్టు వినకుండా మీరు దైవం వైపు తనని నడిపిస్తే గనక మీకు అద్భుతమైన అమోఘమైన గొప్ప జీవితము తనతోనే గడిపే భాగ్యము దొరుకుతుంది. ఎప్పుడైతే ఫిజికల్గా మీరు అప్రోచ్ అవుతారో ఈ జర్నీ అనేది చాలా చాలా లాంగ్గా లాగబడుతుంది. అది పది మందికి చెప్పుకోలేము. మీ ఏదైతే శివతత్వం ఉందో, అంటే మీ డిఎంలో ఉన్న శివతత్వం అనేది అఖండానికి వెళ్ళిపోయి మీకు దూరం అవ్వడము అవుతుందన్నమాట. దాంట్లో కార్మికుల బలం బలం అనేది ఎక్కువ ఏర్పడి మీకు దూరం దూరం అయ్యి మీ జర్నీ అనేది బాగా లాగబడుతుందని చెప్తారు. ఓకేనండి. దీంట్లో రాత్రంతా మీ డిఎం మీ గురించి ఏం తలుచుకున్నారు, ఇప్పుడు కూడా మీ డిఎం మీ గురించి ఏమనుకుంటున్నారు, ఇవాళంతా మీ ఎనర్జీ ఎలా ఉంటుంది అనేది చూద్దాము. ఓకేనా? మీ మనసులో ఉన్న వ్యక్తి పేరు మూడు సార్లు తలుచుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. బాగా గుర్తొచ్చారా నిన్న? ఎలా ఉన్నారు మీ డిఎం గారు మీరు? Okay, very nice. Okay, exactly. అవునండి, మనకి నిన్న లాంగ్ వీడియో చేయడానికి బ్రదరు మనకి చాలా చాలా హెల్ప్ చేశారు. తన ఇంట్లో పరిస్థితి బాగాలేకపోయినా, వాళ్ళ నాన్నగారికి బాగాలేకపోయినా, తన వైఫ్కి బాగాలేకపోయినా కానీ వాళ్ళు బ్రదర్ అనేది మనకి లాంగ్ వీడియో చేయడానికి పూర్తి సహకారం అందిస్తున్నారు. దయచేసి మీ ఆశీర్వాదాలు, ఆయన పేరు నిఖిత్, ఆయనకు ఆశీర్వదించగలరని వేడుకుంటున్నాను. ఓకేనా? మీకు లాంగ్ వీడియో అయితే మీ జర్నీకి కావాల్సినవన్నీ నేను మీకు పర్ఫెక్ట్గా చెప్పాలనేది మీ మీ జ్యో జ్యోతికాక తాపత్రయం. ఏం లేదు, మీరు రాంగ్ డైరెక్షన్లో వెళ్ళకుండా కరెక్ట్ డైరెక్షన్లో వెళ్ళి మీ డిఎంని మీరు సాధించుకొని మీ డిఎంతోని మీ కళ్యాణం అయ్యి పర్ఫెక్ట్నెస్లో మీరు జీవితం గడిపి మీరు కరెక్ట్గా మీరు మోక్షము పొందాలనేదే నా తాపత్రయము. ఓకేనా? ఓకేనండి. చాలా అద్భుతంగా వచ్చింది అసలు ఇవాళ morning morning. I'm very very thankful to God. అవునండి, ఎవరికి భగవంతుడు కలలో కనిపిస్తున్నాడో ఎవ్వరు చెప్పడం లేదు. నాకు దయచేసి చెప్పండి ఎవరెవరికి ఏ భగవంతుడు కనబడుతున్నారు అనేది. ఎందుకంటే మీరు ఉన్నది మామూలు జర్నీ కాదు, ఒక భగవంతుడి ఒక స్పిరిచువల్ జర్నీ కాబట్టి దాని గురించి మీరు ప్రతిరోజు కాకపోయినా ఆల్టర్నేట్ డేస్లో మళ్ళీ మీరు ధ్యానం మరి చేయలేకపోయిన టైంలో కూడా అలాంటి టైంలో భగవంతుడు అనేది సాక్షాత్కారం అనేది మీకు మార్నింగ్ అవర్స్లో అవుతుంది. అది అనేది ఎవరెవరికి అవుతుందో చెప్పగలరు. ఓకే, నాకు ఇవాళ మార్నింగ్ నేను నాది మీకు చెప్పాలి కదా, మరి నేను కూడా నేను కరెక్ట్గా ఉంటేనే కదా మీకు కూడా నేను కరెక్ట్గా నడిపించగలిగేది. సో నేను ఏం చెప్తున్నానంటే నాకు మార్నింగ్ ఇవాళ స్వామి వాసుదేవుడు విష్ణుమూర్తి స్వామి నాకు దర్శనం ఇచ్చారు. అలా మీకు ఎవరైనా దర్శనము భగవంతుడు ఇచ్చి ఉంటే గనక మీరు నాతో షేర్ చేసుకొని మీ మీ అమూల్యమైన గడియలు నాతో పంచుకోగలరని మీకు విన్నవించుకుంటున్నాను. ఓకేనండి. ఫస్ట్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, తర్వాత the fool వచ్చింది, తర్వాత ఇది అనేది మనకి చాలా విపరీతమైన డిఎం ఎనర్జీ వచ్చింది, the hero పెంతన్ వచ్చింది, ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. తర్వాత మనకి చాలా ఇష్టమైన, నేను చెప్పినా కదా మనకి జర్నీకి కావాల్సిందే ఇది. ఓకేనా? నేను చెప్తానండి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎలా వచ్చిందంటే డివైన్ ఫెమిని తన అనేది ఎనర్జీ తన వైపు తిప్పుకొని తన లైఫ్లో అనేది తన మీద ఫోకస్ పెట్టింది. ఇంతకుముందు ఫోకస్ పెట్టింది. ఫోకస్ పెట్టిన తర్వాత the fool ఏం చూపిస్తుందంటే డిఎం డిఎం మీ గురించి ఆలోచిస్తున్నారు. తను నా దగ్గరికి వచ్చినప్పుడు ఏమాత్రం నేను చూడలేకపోయాను. నేను అసలు ఇప్పుడు ఎందుకంత పెద్ద తప్పు చేశాను, ఆమె నా కోసం వచ్చినప్పుడు నేను అందరికీ ప్రియారిటీ ఇచ్చి ఆమెను ఎందుకు నెట్టివేశాను అనే దాంట్లో ఆయన సతమతమయ్యే టైంలో మీ దగ్గరికి రావాలనే ఈ తత్వం అయితే ఏదైతే ఉందో అమూల్యమైనది. ఈ కార్డ్ అనేది చాలా డిఎంకి జగ్లింగ్ టైంలో వచ్చేదనమాట. The hero పెంత ఏమొచ్చిందంటే వాళ్ళ ఇంట్లో రెగ్యులర్ ఇప్పుడు ఎట్లా అంటే డిఎం పరిస్థితి ఎలా ఉంటుందంటే ఫుల్ మనీ ప్లాంట్ లాగా వాళ్ళ ఇంట్లో ఎప్పుడు చుట్టాలు ఉంటారు. మనీ ప్లాంట్కు పాకుకుపోయేంత చుట్టాలు ఉంటారు. ఎప్పుడు వాళ్ళ ఇంట్లో ఎప్పుడు బరువు బాధ్యతలు, తల్లిదండ్రులు, ఇదిగోండి గెస్ట్ ఎట్లా అంటే ఇది మొత్తం అంతా కూరుకుపోయి ఉంటాడు అనమాట. ఆయన మొత్తం ఆయన పరిస్థితి ఎలా ఉంటుందంటే విపరీతంగా ఉంటుంది. అయినా సరే తను మీ దగ్గరికి పవరు కాన్ఫిడెన్స్తోని మీ దగ్గరికి రావాలని పూర్తి అంటే ప్రయత్నం కూడా కాదు, మోస్ట్ ప్రాబ్లీ వస్తున్నారు, వచ్చేస్తారు ఆయన ఎలాగైనా. ఎందుకు వస్తారు అంటే గాడ్ మనకి మాట్లాడుతున్నారండి. గాడ్ మనకి పూర్తిగా మాట్లాడుతున్నారు. ఎవరైతే ఇన్ యాంగ్ అనేది అంటే శివతత్వము, శివుడు పార్వతిని ఎవరైతే బ్యాలెన్స్ ఆ ఎనర్జీని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారో వాళ్ళకి ఈ దాంట్లో ఇప్పుడు రీయూనియన్ అనేది కంపల్సరీ గాడ్ తనని తీసుకొచ్చి మీతోని మాట్లాడించి, మాటలు రాని ఆ మనిషితోని మాట్లాడించి, నేను నువ్వు లేకపోతే ఉండలేను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని మీ పెళ్ళి తొందరలో అవ్వబోతుంది. అక్క మా మాది అంటే ఇప్పుడు నాది సెవెన్ ఇయర్స్ అవుతుంది, ఎయిట్ ఇయర్స్ అయిపోతుంది, ఒక టెన్ ఇయర్స్ అవుతుంది నా జర్నీలో, నాది అయిపోతుందా? కాదు, అట్లా కాదు. ఎట్లా ఉంది మీది ఇన్యాన్ అంటే ఇప్పుడు శివుడు పార్వతి తత్వము. ఇప్పుడు మీరు నాలాగా మాట్లాడగలుగుతున్నారా? ఎంత అయినా సరే తన ఎనర్జీ మీకు అనేది ఒక హార్ట్ పుల్లింగ్ ఉంటుంది కదా. ఇదంతా క్లియర్గా నేను కొంచెం ఇవాళ క్లియర్గా చేసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. I hope మీ మనందరి భగవంతుడి ఆశీర్వాదంతో నేను వీడియో పెద్దగా చేయగలిగితే కనుక దీని గురించి, ఇట్లాంటి వీడియో గురించి నేను క్లారిటీగా మీకు చెప్పేస్తాను అనమాట. క్లియర్గా ఇట్లా కార్డ్స్ వచ్చినాయి అంటే మామూలు కార్డు కాదు. దీంట్లో నా రాశి కూడా ఉంది, నాకు కూడా రిజిగ్నేట్ అవుతుంది. అది ఎంతవరకు అవుతుంది, ఏమవుతుంది, నాలాగనే మీరు కూడా ఉన్నారు కాబట్టి I hope really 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 God bless you all of who they are watching. Please claim చేసేసుకోండి. క్లైమ్ చేసుకుంటేనే ఈ ఎనర్జీ అనేది మీకు రిజిగ్నేట్ అవుతుంది. ఓకే, మీరు చూసి జస్ట్ స్క్రోల్ చేసుకున్నంటే as you wish, I can't do anything, నేనేం చేయలేను. ఓకేనా? మీరు మీకు కంపల్సరీ మీ వ్యక్తితో ఈ ఇయర్‌లో మీకు కమిట్మెంట్ అనేది ఉంది. కమిట్మెంట్ ఎలా అంటే I want to marry you. నేను నువ్వు లేకపోతే ఉండలేను. నువ్వు నాలో సగము. నువ్వు నా భార్య నువ్వు. నేను తెలుసుకోవడము చాలా తప్పయింది. నన్ను క్షమించు. నేను నీ దగ్గరకొచ్చినప్పుడు నిన్ను చాలా తక్కువగా చూశాను నేను. నా బుద్ధి నాకనేది నాది అనేది తెలిసింది. నా వాళ్ళు ఎంతవరకు కార్మికులు, నా భార్య అయినా, నా పిల్లలైనా, నా తల్లిదండ్రులైనా ఎవరైనా సరే అందరూ నన్ను ఉపయోగించుకునే వాళ్ళే. నువ్వు మాత్రమే నాకు నిజమైన భార్యవని భగవంతుడు నాకు రాత్రి చెప్పారు అని ఆయనకి ఆత్మతోని భగవంతుడు మాట్లాడతాడండి. ఆత్మతోని ఆ భగవంతుడు మీరు ఇన్నర్ వరకు హార్డ్ చేసినప్పుడు అంటే భగవంతుడిలో ఐక్యమైపోవాలన్నమాట. ఇప్పుడు నాకు నా డిఎం మొహం కూడా గుర్తులేదు. నిజంగా నేను ఏమి అబద్ధాలు చెప్తలేను. అబద్ధాలు చెప్పాను మీకు తెలుసు కూడా కదా! నాకు నా డిఎం మొహం కూడా గుర్తులేదు. కానీ నాకు భగవంతుడు నాకు సాక్షాత్కారం ఇస్తున్నాడంటే అక్కడ మొత్తం అంతా డివైన్ మొత్తం చేంజ్ చేసేస్తుంది. అక్కడ ఆయన మైండ్ పరిస్థితి అదంతా అది చేంజ్ అయిపోతుందని నేను ఈజీగా చెప్పగలను. ఎందుకంటే నాకున్న నాకెవరు నడిపిస్తారు, నాకెవరు చెప్తారంటే ఏంజెల్స్. ఏంజెల్స్ నంబర్స్ అనేది నువ్వు ఎంతవరకు ఉన్నావు, నీ నీ జర్నీలో నువ్వు ఎంతవరకు వచ్చావు అనేది మనకి చెప్పేస్తుంది అనమాట గాడ్. దాన్ని బట్టి ఈ టారోస్ రీడింగ్ మనము నేను తీ నేను చూస్తానా అనుకుంటాను, కానీ నేనే చెప్తున్నాను అన్నప్పుడు నా టారోస్ రీడింగ్లో నా గురించి ఆన్సర్ వచ్చింది. నాకు కూడా ఆన్సర్ వచ్చింది. ఎస్, నేను నా పొజిషన్లో ఇప్పుడు ఇలా అయిపోయాను. ఎవరిని కేర్ చేయను. నేను నిజంగా చెప్పాలంటే నేను ఎవరిని కేర్ చేయను. నా ముందు తిట్టుకునే వాళ్ళు నా పిల్లలైనా సరే నేను కేర్ చేయ. నా భర్తనైనా సరే నన్ను ఆడిపోస్తుంటే నేను కేర్ చేయను. అలాంటి స్థితిలో మీరున్నారా? అలాంటి స్థితికి మీరు వచ్చారా? మీరు ఇంగ్లాండ్లో మీరు లీనమయ్యారా? శివపార్వతిలాగా మీరు మీ బ్యాలెన్స్ని కరెక్ట్గా స్ట్రాంగ్గా చేసుకొని నిలబ నిలబడగలు గలుగుతున్నారా? మీరు మీ డిఎంని గుర్తు రాగానే మీరు ఏడుస్తున్నారా, లేకపోతే స్ట్రాంగ్గా ఉండగలుగుతున్నారా? దాంట్లోనే మీకు తెలిసిపోతుంది మీ జర్నీ ఎంతవరకు వచ్చింది అనేది. I hope this cards is really, నేను చెప్తున్నాను, నాకు చాలా చాలా నచ్చింది ఇది. నేను ఫోటో తీసుకుంటాను అసలు ఇది, ఎందుకంటే ఇది కూడా నాకు రెసిగ్నేట్ అవుతుంది కాబట్టి. I hope ఇవాళైతే మోస్ట్ ప్రాబ్లీ అన్ని రాశుల వాళ్ళకి ఇది వస్తుందని చెప్పలేను. కాకపోతే కొన్ని కొన్ని రాశుల వాళ్ళకి ఇది రిజిగ్నేట్ అవుతుంది. సింహరాశి అనేది ఉంది, కన్యరాశి అనేది కంపల్సరీ ఉంది, మీకు ఇంకా వృశ్చిక రాశి కూడా ఉందన్నమాట. ఈ రాశి వాళ్ళకి ట్వంటీ థర్టీ టెన్ పర్సెంట్ మాత్రమే రిజిగ్నేట్ అవుతుంది. ఎందుకంటే మీరు మీ నేమ్స్తోని మీరు ఇక్కడ రీడింగ్ అనేది చేయించలేదు కాబట్టి అది మీకు కరెక్ట్గా సూట్ అవుతుంది అనేది కాదు. కానీ క్లెయిమ్ ఇది క్లెయిమ్ చేసుకోండి, ఎందుకంటే పాజిటివ్ ఈ కార్డ్ వచ్చినప్పుడు కంపల్సరీ క్లెయిమ్ చేసుకోండి. అప్పుడే మీకు మీరు అనుకున్నది మీ లైఫ్లో అవుతుందని మీ జ్యోతిక అక్క మీకు చెబుతుంది. ఓకేనండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓం నమః శివాయ.